శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వింటావా నా బాధ, రచన కె.వి.సుమలత గారు, గళం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, ప్రీణ అమ్మకి ఇక్కడంతా క్షేమం, మీరు కూడా అక్కడ క్షేనా? ఈ ప్రీణాలు క్షేణాలు ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావా? ఏం చేస్తాను చెప్పు. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారట. అలా పీనాసి మొగుడుతో ఆరు నెలల నుండి కాపురం చేస్తున్నాను కదా, ఆ పీనాసితనం నాకు వచ్చేసింది. అక్షరాలలో కూడా పొదుపొచ్చేస్తుంది. సరేలే, ఎలా చదవాలో తెలియక భయపడకు, నీకు అర్థమయ్యేలా రాస్తాను. అక్కడ నాన్న పిసినారితనం బారి నుండి తప్పించుకున్నాను అనుకున్నాను, కానీ అంతకన్నా పీనాసి దగ్గరకొచ్చి పడ్డాను. నాన్న పొరుగు వాళ్ళ పేపర్ కాసేపటి కోసం అడుక్కొచ్చి చదువుకోమని మనకు ఉదారంగా ఇచ్చేవారు. ఇక్కడ మా ఆయన వాట్సాప్లో వచ్చిన న్యూస్ పేపర్ కూడా నాకు ఫార్వర్డ్ చేస్తే నెట్ అయిపోతుందని ఆయన ఫోన్లోనే చదవమంటారు. అయ్యో రామా, మొన్న దసరా నవరాత్రుల్లో ఉదయం రాత్రి రెండు పూటలు ఇంట్లో వంట చేయనివ్వలేదు. నాలుగు గుడులు తిప్పి ప్రసాదాలు తినిపించి సరిపెట్టేశారు. అర్ధాకలితో నాకు ఏడుపొచ్చేసింది. పైగా ఇప్పుడు నేనేమన్నానని అంతగా ఏడుస్తున్నావు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని గొడవ చేశారు. పైగా మనం ఎన్ని రకాలు టిఫిన్లు తింటున్నామో అని అంటుంటే నాకు పీకల దాకా కోపమొచ్చి ఏడు పాపుకున్నాను. దీపావళి వస్తుంది కదా, ఇప్పటినుండే నాకు భయం వేస్తోంది. పందిర్లు భోజనాలు ఉండవు, కానీ కాలకుండా పడున్న బాంబుల కోసం అందరి వాకిళ్ళు ఎక్కడ వెతకమంటారోనని. నీకు మరో విషయం చెప్పనా? మొన్న గుడికెళితే జనం మధ్యలో దూరి చేయి మార్చి మరో చేయి చాచి రెండుసార్లు ప్రసాదాలు తీసుకుంటుంటే ఒకావిడ పసిగట్టేసి, ఇంత కక్కుర్తి పడుతున్నావేంటయ్యా, చూడటానికి బాగానే ఉన్నావు కదా అని ఆయన్ను కడిగి పారేసింది. సిగ్గుతో నాకు తల కొట్టేసినంత పనైందనుకో. గబగబా ఆయన దగ్గర నుండి దూరం జరిగాను, నన్నెక్కడ తిడుతుందోనని. ఎక్కడ పందిరి వేసి భోజనాలు పెట్టినా మా ఆయనకు తెలిసిపోతుంది. ఇక ఆ రోజు మా ఇంట్లో వంటుండదు. భోజనాలకు వెళ్ళి అక్కడ లొట్టలు వేసుకుంటూ తింటారు. నన్ను తీసుకువెళ్తారు కాబట్టి దొంగలాగా ఎవరైనా ఎవరు నువ్వు అని అడుగుతారేమోనని తల దించుకొని తింటాను. కానీ ఆయన మధ్య మధ్యలో నా వైపు చూసి, భలే రుచికరమైన భోజనం తినిపిస్తున్నాను కదూ అంటారు. అప్పుడు నా కుళ్ళు మండిపోతుంది. మనింట్లో నాన్న నెలకోసారైనా బిర్యానీ వండుకొనిచ్చేవారు. కానీ ఇక్కడ బిర్యానీ తినాలంటే ఎవరింట్లోనైనా ఫంక్షన్ జరగాలి, అప్పుడు ఉచితంగా బిర్యానీ తినాలి. ఆ ఇంకో సంగతి చెప్పడం మర్చిపోయాను. దసరా పండుగకు దీపావళి పండుగకు సెలవులు లేవుగా అల్లుడుగారికి, సంక్రాంతికి వద్దురుగాని అని మా ఆయనతో అన్నారు నాన్న. అందుకే సంక్రాంతికి వెళ్ళినప్పుడు దసరా కానుక దీపావళి కానుకతో కలిపి మూడు కానుకలివ్వమని మీ నాన్నకు చెప్పు అని నాకు పదే పదే గుర్తు చేస్తున్నారు. ఈ విషయం నాన్నకు మర్చిపోకుండా చెప్పమ్మా, లేకపోతే ఇచ్చేదాకా మా ఆయన అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటారు. నాన్నను మించిన పీనాసి కదా. మాట్లాడితే అత్తయ్యగారిని చూసొద్దాం అంటున్నారు. నీ చేతి గారెలు బూరెలు ఇప్పటినుండే ఊహించుకుంటూ భుక్తాయాసంతో బ్రేవ్ బ్రేమని తేన్పులు తీస్తున్నారు. అమ్మా, ఎందుకు వెతికి వెతికి ఇంత పీనాసినే నాకు అంటగట్టారు? మా ఆయన కంటే మీ ఆయనే కొంచెం నయమని నాకు పెళ్ళయ్యాకే తెలిసింది. పొట్టిగా అయిపోయిన షర్ట్లు, నలిగిపోయిన ప్యాంట్లు వేసుకొని దీనాతి దీనంగా ఆఫీస్కి వెళ్తుంటే చూడలేక చచ్చిపోతున్నాను. పండగకి నాన్నని కాస్త మంచి బట్టలు కొనిపెట్టమని చెప్పు. మరీ అడుక్కునే వాళ్ళతో పోటీ పడుతున్నారు. మొన్న పక్కింటికి అడుక్కునేవాడు వస్తే మా ఆయన చూడకుండా బట్టలు ఇద్దామనుకున్నాను. అప్పుడైనా కొత్తవి కొనుక్కుంటారని ఆశపడ్డాను. కానీ అతను నా బట్టల కన్నా ఘోరంగా ఉన్నాయి, నాకొద్దు బాబోయ్ అంటూ వెనకకు తిరిగి చూడకుండా పారిపోయాడు. ఇంకా చెప్పాలంటే మా ఇంటికి అడుక్కునే వాళ్ళు ఎవరూ రారు. మా ఆయన సంగతి వాడకట్టులో అందరికీ తెలుసు. మా ఆయనకి అంతటి కీర్తి ప్రతిష్టలున్నాయి. అమ్మా, తిండికి మొహం వాచిపోయి ఉన్నాను. అక్కడకు వస్తేనన్నా నాలుగు రకాల వంటలు తిందామంటే నాన్న అల్లుడికి బట్టలు పెట్టాలని బెంగ పెట్టుకొని వండే వంటల్లో కోత విధిస్తాడేమోనని అదో సందేహం. అమ్మా, ఒక పని చేద్దామా? వీళ్ళిద్దరికీ విరోచనాలు మందు కలిపి హాస్పిటల్లో చేర్పించి కదలకుండా సెలైన్ పెట్టిస్తే గొడవ వదులుతుందనిపిస్తుంది. అప్పుడు మనం కమ్మగా వండుకొని తినొచ్చు. నాకైతే ఏదో ఓ ప్లాన్ వేయాలనిపిస్తుంది. నువ్వు కూడా ఈ నాలుగు రోజులు ఆలోచించు, నేను కూడా ఆలోచిస్తాను. వీళ్ళకి పిసినారితనం వదిలే ఐడియాల కోసం గూగుల్లో చూద్దామంటే నా ఫోన్లో నెట్ ఉండదాయే. అక్కడికి వచ్చినాక అదే పనిలో ఉంటాను. సరేలే అమ్మా, నీకు ఉత్తరం రాశానని తెలిస్తే ఈ సాయంత్రం మా ఆయన టీ తాగడం మానేస్తాడు. ఎందుకంటే కవర్ ఖర్చు బ్యాలెన్స్ చేయాలని. ఎలాగో వెళ్తున్నాం కదా, అప్పుడు ఎదురుగా కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని పాయింట్లు తీస్తాడు. ఆయన వచ్చేలోగా పక్కింటబ్బాయితో పోస్ట్ చేయిస్తాను. ఉంటానిక, ప్రేమతో సరియు. ఇంతటితో జయశ్రీ వినిపించిన కె.వి సుమలత గారి కథ వింటావా నా బాధ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.